ల్యాండ్ టైటలింగ్ యాక్ట్ జగన్ మెడకు ఉచ్చుగా మారుతుందని, ఈ ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని తూర్పు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ హెచ్చరించారు. వైసీపీ దుర్మార్గపు పాలనపై విసిగిపోయిన జనం బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు. ఈ చట్టం ద్వారా సెంటు భూమి ఉన్న పేదలు కూడా ఇబ్బందులు పడతారని చెప్పుకొచ్చారు.
ప్రజా దీవెన యాత్రలో భాగంగా తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ మూడవ డివిజన్ విజయనగర్ కాలనీ, గుణదల సెంటర్, గాంధీ బొమ్మ, కుమ్మరి బజార్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల వద్దకు వెళ్లి రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం గద్దె మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై పక్కదారి పట్టించేందుకు జగన్ అనేక ప్రయత్నాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. రెండు వేల పంతొమ్మిదిలో పయ్యావుల కేశవ్ ఈ చట్టాన్ని బలపరుస్తూ అసెంబ్లీలో మాట్లాడారని, కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న చట్టాన్ని ఇప్పుడు మార్చేశారని ధ్వజమెత్తారు. నిర్ణయాధికారం జడ్జిలకు ఉండేదని, కానీ ఆ నిర్ణయాధికారాన్ని రెవెన్యూ అధికారులకు ఇచ్చారని ఆరోపించారు. ఈ చట్టం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడతారని తెలియజేశారు.
ఒక విలేజ్ ఆఫీసరు వాళ్ళు చేసే కాగితాల మార్పుల ద్వారా అనేక మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక చట్టం రూపం వస్తే ఇక అది చట్టం అయిపోయి మేము చేసింది నిర్ణయం చెప్పి అందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఇవాళ ఇది ఎవరికో ఆస్తులు ఉన్న వాళ్ళకే కాదు, పేదవాళ్ళకున్న కనీసమైన ఒక సెంటు స్థలం ఉన్నా దాన్ని కూడా డిస్ప్యూట్ చేసే ప్రమాదం ఉంది. ఇవాళ అర్బన్ ఏరియాలో గజం రెండు లక్షలు మూడు లక్షలు ఉన్న స్థలాల్లో ఇవాళ ఇక్కడ కూడా ఈ చట్టం ద్వారా ఇబ్బందులు పెట్టి ఒక డిస్ప్యూట్ క్రియేట్ చేసి అటు ఓనర్ని ఇటు అందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల ప్రజలు వాళ్ళ తీవ్రంగా ఉన్నారు. ఎంత తీవ్రంగా ఉన్నారంటే నిన్న మొన్న ఎన్నికలు జరిగితే వందకి తొంభై ఐదు మంది పాటలు పాడుకుంటూ ఓటేశారు, జరుగు జరుగు జగన్ అంటూ ఓటేశారు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, వందకు తొంభై ఐదు మంది జరుగు జరుగు జగన్ అంటూ ఓట్లు వేయడం జరిగింది, దిగిపో జగన్ అంటూ ఓట్లు వేయడం జరిగింది. అది గతంలో ఎప్పుడు కూడా జరగల. ఇవాళ రేపు జరిగే పదమూడున జరిగే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా జరుగు జరుగు జగను, జరుగు జరుగు జగన్ అని ఆ పాట ఎంత పాపులర్ అయిపోయిందో ఇవాళ ప్రతి నోట్లో కూడా జరుగు జరుగు జగన్ అని వెళ్తూ ఉంది.